హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kalpana. Welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో హెల్దీ మరియు టేస్టీ అయినటువంటి కరివేపాకు కారపొడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ కరివేపాకులో చాలా ఔషధ గుణాలు ఉన్నాయండి. ఇది కళ్ళకి చాలా మంచిది. డయాబెటిక్ ఉన్నవారు, అదేవిధంగా బరువు తగ్గాలనుకున్న వారు ఈ కరివేపాకును ఏదో ఒక రూపంలో రోజు ఆహారంలో భాగం చేసుకున్నట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. ఈ హెల్దీ మరియు టేస్టీ కరివేపాకు కారం పొడిని ప్రిపేర్ చేసుకోవడానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్లు మినపగుళ్ళు వేసి వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి కాసేపు వేగాక 2 స్పూన్లు ధనియాలను వేసి దోరగా మంచి కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను నువ్వులను వేసుకుందాము. నువ్వులు వేగేటప్పుడు చిటపటలాడుతూ పైకి పడుతుంటాయి కాబట్టి ఒకసారి కలుపుకొని మూత పెట్టి వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక స్పూను జీలకర్ర, అదేవిధంగా కొద్దిగా చింతపండును వేసుకుందాము. ప్యాన్ హీట్కి జీలకర్ర అదేవిధంగా చింతపండు కూడా ఫ్రై అవుతుంది. ఇప్పుడు వీటన్నిటి కూడా ఒకసారి కలుపుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఈ విధంగా వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మరొక స్పూను ఆయిల్ వేసి ఒక 20 వరకు ఎండుమిర్చిని వేసి వీటిని దూరగా ఫ్రై చేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి అదేవిధంగా తీసుకున్న కరివేపాకును బట్టి ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న కరివేపాకుకు ఇక్కడ 20 వరకు ఎండుమిర్చి అయితే సరిపోతాయి. ఈ విధంగా ఎండుమిర్చిని ఆయిల్లో కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో మరొక స్పూన్ ఆయిల్ వేసి కడిగి ఆరబెట్టుకున్నటువంటి ఒక గుప్పెడు కరివేపాకును వేసి ఫ్రై చేసుకోవాలి. కరివేపాకులోని తడి మొత్తం పోయి క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కరివేపాకును ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కరివేపాకును కూడా ప్లేట్లోకి తీసుకుందాము. ఫ్రై చేసుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా చల్లారనివ్వాలి.
ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 8 నుండి 10 వరకు వెల్లుల్లి రెబ్బలు, పావు స్పూను పసుపు, అదేవిధంగా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ గల్లులుప్పు వాడుతున్నాను, మీరు ఏ సాల్ట్నైనా కూడా ఇందులో వాడుకోవచ్చు. ఇప్పుడు దీనిని మొత్తం కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్టైట్ కంటైనర్లో పెట్టుకున్నట్లయితే నెల రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రెండ్స్, చూసారు కదా హెల్తీ మరియు టేస్టీ కరివేపాకు పొడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ కరివేపాకు పొడి ఇడ్లీలోకి, దోశలోకి, అదేవిధంగా అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. నేను చేసిన ఈ కరివేపాకు పొడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.